Hi guys, good morning, welcome to another vlog in my channel అనమాట. సో ఇక్కడ నేను first channel first video start చేసేస్తున్నాను ఒక అన్బాక్సింగ్తోని. ఈ వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది, మీరు వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఇందులో నేను కార్తీక మాసంలో చేసుకున్న సత్యనారాయణ వ్రతము, అది ఎక్కడ చేసుకున్నాం ఏంటి అనేది క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అండ్ అలాగే కార్తీక పౌర్ణమి వ్లాగ్ అనుకోండి, సో అదనమాట. సో ఇక్కడ వచ్చేసి నేను మీషో నుండి తెప్పించేసాను హెయిర్ కలర్ అనమాట. సో హెయిర్స్ కర్ల్ చేసుకోవడానికి రెగ్యులర్గా మనము పార్లర్కి వెళ్ళాల్సిన పని లేకుండా జస్ట్లో బడ్జెట్లో ఈ కర్లర్ ఒకటైతే తెప్పించేసానండి. సో ఇది చాలా యూస్ఫుల్గా ఉంది. దీన్ని యూజ్ చేసి హెయిర్స్ ఎలా కర్ల్ చేసుకోవాలనేది ఫుల్ వీడియో కూడా నేను తొందరలో పెడతాను. సో ఇది చాలా చాలా బెనిఫిట్ అనమాట. లైక్ కాలేజ్ వెళ్ళే అమ్మాయిలకి, లేదంటే ఏదైనా ఒకేషన్స్లో రెడీ అవ్వాలనుకున్నా, ఏమన్నా చేయాలనుకున్నా మనకి కర్లర్స్ అనేవి కావాలి కదా. సో అప్పుడు ఇది చాలా యూజ్ అవుతుంది. యూజ్ చేయడం కూడా చాలా చాలా తొందరగా అయిపోతుందండి. జస్ట్ ఇన్ సెకండ్లో దీని యూజింగ్ కూడా మనకి భలే ఉంటుంది. సో మీలో ఎవరికైనా ఈ ప్రోడక్ట్ నచ్చితే నాకు కామెంట్ చేయండి, నేను మీకు దీని లింక్ కూడా ఇస్తాను. సో చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది కాబట్టి ఎవ్రీ వన్ మస్ట్ బై అనమాట. సో ఇలాంటి చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లోనైతే ఉండబోతుంది. దానికన్నా ముందు మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని బటన్ ఉంటుంది, దాన్ని ఒకసారి క్లిక్ చేయండి. పక్కన గంట వస్తుంది, దాన్ని కూడా ఒకసారి క్లిక్ చేశారంటే నా ప్రతి ఒక్క వీడియో మీ వరకు వస్తుంది. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్, కామెంట్స్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంక ఇప్పుడైతే మనం వ్లాగ్లోకి వెళ్ళిపోదాము. సో ఇది కార్తీక పౌర్ణమి రోజు వ్లాగ్ అనమాట. ఆ రోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగే నేనైతే ఇక్కడ త్రీ సిక్స్టీ ఫైవ్ వత్తులు కాల్ చేసుకుంటాం కదా, సో ఆ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసేసానండి. సో ఎర్లీ మార్నింగ్ అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత మేము నెక్స్ట్ ఏం చేసామంటే సత్యనారాయణ వ్రతం కూడా చేసుకున్నాము. సో నెక్స్ట్ ఇంకా మనం అక్కడికైతే వెళ్ళిపోదాము. ఇది ఈ పూజ అయిపోతే కార్తీక మాసంలో చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. నాకైతే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. సో నేను ఎప్పుడు వత్తులు పెట్టినా కూడా మ్యాక్సిమం వన్ అవర్ అయితే కాలుతాయండి. సో నేను వత్తులు డైరెక్ట్గా కాల్చాను. చిప్పలో మళ్ళీ కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, సో ఆ కొబ్బరి చిప్పలో వత్తులు వేసి కాలుస్తే మాత్రం చాలాసేపు వెలుగుతాయి, చాలా బాగా కాలుతాయండి. ఇది ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అనుకోండి. సో ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత నేను ఏం చేశానంటే, మనమైతే వ్రతం చేసుకోవాలి కాబట్టి ఫాస్టింగ్ ఉంటాము. సో పిల్లలు ఉంటారా? ఉండరు కదా. సో వాళ్ళకైతే ఖచ్చితంగా బ్రేక్ఫాస్ట్ కావాలి. సో దానికోసం నేను చేసే పెసరట్టు ప్రాసెస్ అయితే మీకు చూపించేస్తున్నాను. నేనేం చేస్తానంటే వన్ గ్లాస్కి హాఫ్ గ్లాస్ ఆఫ్ బియ్యం తీసేసుకొని ఒక ఎయిట్ అవర్స్ నానబెట్టేస్తానండి. అందులో కొన్ని మెంతులు వేసి తర్వాత ఏం చేస్తానంటే వెట్ గ్రైండర్లో కొంచెం పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, జీలకర్ర అండ్ అలాగే కొంచెం ఉప్పు వేసేసి మెత్తగా పేస్ట్ చేసేస్తాను. ఈ మెత్తగా పేస్ట్ చేయడం వల్ల ఏంటంటే మనకి మన పెసరపప్పు అవి వేసినప్పుడు అంత ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది, అన్నీ కలిపి చేస్తే స్ప్రెడ్ అవ్వదు. సో తర్వాత మన పప్పు వేసేసి మంచిగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టేసామంటే ఇలా పిండి రెడీ అవుతుందండి. మీరు దీన్ని బయటనే పెట్టుకోవచ్చండి. ఓవర్ నైట్ మనకి దోశల్లాగా కావాలి అనుకుంటే ఓవర్ నైట్ పెట్టుకోవచ్చు, లేదు అప్పటిదప్పుడే వేసేసుకుంటానంటే అప్పటిదప్పుడు కూడా వేసుకోవచ్చు. సో నేను టూ వేస్లో చేస్తానన్నమాట. సో ఇది వచ్చేసి పిండి ఇంకా నాకు ఎంత క్వాంటిటీలో కావాలో అంత పిండి అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాను నెక్స్ట్ డే దోశలు వేయడానికి. అలాగే కొంచెం క్యారెట్ అండ్ ఉల్లిపాయ, అలాగే కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసేసుకొని మూడు మిక్స్ చేసి పక్కన పెట్టానండి. ఇదిగో ఈ పిండి, ఈ పిండిలో మనం కొంచెం జీలకర్ర, సాల్ట్ వేసేసుకుంటే ఈ దోశలు అనేవి మనకి చాలా చాలా టేస్టీగా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. సో ఇంకా దోశ వేస్తున్నాను చూసారా, జస్ట్ కొంచెం దోశ వేసేసి పైనుంచి ఇలా స్ప్రెడ్ చేసేసుకొని మంచిగా వన్ సైడ్లో ఫ్లేమ్లో నెయ్యి వేసి కాల్స్తే సూపర్ టేస్ట్ ఉంటుందన్నమాట. సో ఇది వచ్చేసి మేము పల్లి చట్నీతో తినేసాము. అండ్ ఆ పక్కన కొంచెం ఇడ్లీ బ్యాటర్ ఉంటే పొంగనాలు. మా ఇంట్లో డైలీ టూ బ్రేక్ఫాస్ట్లు అయితే ఖచ్చితంగా ఉంటాయండి. అంటే లెఫ్ట్ ఓవర్ ఉంటుంది కదా, అది ఇవాళ రెండు కలిపేస్తే టూ బ్రేక్ఫాస్ట్లు అయితే ఉంటాయి. సో ఇంకా పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ పెట్టేశాను, ఎందుకంటే వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ పెట్టకుండా మనం ఎక్కడికన్నా తీసుకొని వెళ్తే మన ప్రశాంతత దూరం అయిపోతుంది కదా. సో అందుకే వాళ్ళకైతే బ్రేక్ఫాస్ట్ పెట్టేశాను. అండ్ ఇంకా పిల్లలు బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మాకు వచ్చేసి మేము చెప్పాను కదా సత్యనారాయణ వ్రతం చేసుకుంటున్నామని, సో ఆ టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. సో మాకు లెవెన్ ఓ క్లాక్కి రమ్మని చెప్పారు, మేము లెవెన్ ఓ క్లాక్కి బయలుదేరాము. మేము వెళ్ళే పాటికే చూసారా ఇక్కడ జనాలు చాలా మంది ఆ రోజు వ్రతం చేయించుకోవడానికి టికెట్స్ తీసుకున్నారు. సో ఈ పూజ ఎక్కడ చేస్తారు ఏంటి అనేది నేను మీకు చెప్తానండి. ఇది వచ్చేసి మీకు హనుమాన్ జంక్షన్ లై అంటే మూలుగు రోడ్ దగ్గర వరంగల్లో అక్కడ సత్యనారాయణ స్వామి టెంపుల్ ఉంటుంది. సో అక్కడ ఈ పూజ చేస్తారు. మనం ముందే ఒక వన్ వీక్ ముందు అలా వెళ్ళేసి అక్కడ ఎంక్వైరీ చేస్తే వాళ్ళు మనకి ఈ టోకెన్ లాగా ఇచ్చేస్తారనమాట. ఆ టోకెన్ తీసేసుకొని మనం వెళ్తే పూజ చేసేస్తారు. సో ఈ పూజ మొత్తం ప్రాసెస్ ఫోర్ అవర్స్ ఉంటుందండి. యాజ్ it is మనం ఇంట్లో చేసుకున్నట్టే ఉంటుంది. కాకపోతే సామూహిక పూజలు అంటారు కదా, సేమ్ అన్నవరంలో ఎలా ఉంటుందండి యాజ్ it is ఇక్కడ కూడా అలాగే పూజ చేస్తారు. సో నాకు ఈ విషయం ఇంతవరకు తెలియదు, ఈ మధ్యనే తెలిసింది. సరే ఇంకా మనకి తెలిసింది కదా ఒకసారి చూద్దాము అన్నట్టు వెళ్ళేసరికి టికెట్ దొరికింది. సరే అనేసి ఇంకా అక్కడైతే పూజ చేయించుకున్నామని టికెట్ తీసుకున్నాము. ఇంట్లో పూజలు పనులు అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాతనైతే మేము ఇక్కడికి వెళ్ళాము. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ వ్రతం చేసుకుంటున్నారండి. అది సూపర్ ఉండిందనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి చాలా టెంపుల్స్ ఉంటాయి. ఫస్ట్ అయితే అన్ని టెంపుల్స్ని దర్శనం చేసేసుకుందాం అనేసి ఒక్కొక్క టెంపుల్ దగ్గరికి వెళ్ళాము. ఇక్కడ వచ్చేసరికి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉండిందనమాట. సో ఇంక ఇక్కడ చిన్నగా దీపాలు వెలిగించేసి ప్రసాదం పెట్టేసుకొని కాసేపు అలా ప్రశాంతంగా కూర్చున్నాము. తర్వాత పూజ అనేది స్టార్ట్ అయింది. సో మొత్తం వ్రతం తీయడానికి వీలు అవ్వలేదండి, ఎందుకంటే జనాలు ఎక్కువ ఉండేసరికి మనకి తీయడానికి అనేది ఇబ్బంది అయిపోయింది. సో అందుకే మొత్తం తీయలేదు. లాస్ట్కి పూజ మొత్తం అయిపోయినాక జస్ట్ ఒక చిన్న క్లిప్ మాత్రం తీశాను. సో మనం ఏమి తీసుకెళ్లే పని లేదండి, మొత్తం మనం కట్టిన అమౌంట్లోనే ఏ టు జెడ్ వాళ్ళే ఇచ్చేస్తారు. సో అది మాత్రం మనము వెళ్ళి కూర్చొని పూజ మొత్తం చేసుకోవాలి. తర్వాత వాళ్ళు మనకి చిన్నది వెండిది ఒకటి సత్యనారాయణ స్వామి రూపు ఉన్నది ఒక చిన్న విగ్రహం ఇస్తారు. దాని తర్వాత మనకు వచ్చేసి కొంచెం ప్రసాదము, కలశం, కొబ్బరికాయ అవి వచ్చి ఇచ్చేస్తారు. సో ఇంకా అవి తీసుకొచ్చుకొని మనం ఇంట్లో పెట్టేసుకొని నిత్య పూజ చేసుకోవడం అన్నమాట. సో ఇది ప్రాసెస్. అదే మనం ఇంట్లో పూజ చేసుకోవాలి అంటే అది పెద్ద హడావిడి ప్రాసెస్, టెన్షన్, మనకు తెలిసి తెలియక ఏం చేస్తామో ఏమో అని చాలా ఉంటుంది కదా. సో అలాగనమాట. ఇప్పుడైతే ప్రజెంట్ అలాంటి పరిస్థితి ఏం లేదండి. నేనైతే ఫస్ట్ టైం చాలా ఇయర్స్ అనమాట, ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత ఫస్ట్ టైం అయితే మేము వ్రతం చేయించుకున్నాము. చాలా ఎగ్జైట్మెంట్గా అనిపించింది అండ్ అలాగే కొంచెం టెన్షన్గా కూడా అనిపించింది, ఏమో అసలు ఎలా ఉంటుందో అని. కానీ ఇక్కడ చూస్తున్నారా, జనాలు అయితే చాలా మంది వచ్చారండి. కొందరు అంటారు కదా సొంత ఇంట్లో చేసుకోవాలి, ఇక్కడ చేసుకోవాలి, అక్కడ చేసుకోవాలని. అలా చేసుకోవడం అట్లా సొంత ఇల్లు ఉన్న వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి చేసుకున్నారు. సో ఇదే అండి సత్యనారాయణ స్వామి టెంపుల్. సో అక్కడ విగ్రహం కనిపిస్తుందా, అదే సత్యనారాయణ స్వామి టెంపుల్ అన్నమాట. మొత్తం పూజ అంతా అయిపోయిందండి. ఆల్మోస్ట్ పూజ అంతా అయిపోయిన తర్వాత ఈ చిన్న క్లిప్ అనేది అయితే తీశారు. సో ఇలాగ మనకి పీటలు పెట్టేసి పీటల మీద అన్నీ అలంకరించేసి ఇస్తారనమాట వాళ్ళు. ఇచ్చిన తర్వాత మనం యాజ్ it is పూజ చేసుకోవడమే. అలాగా చాలామంది అండ్ అలాగే వెనకాల మనకి అన్నదానం కూడా అవుతూ ఉంటుంది. ఇక్కడ పూజ అయిపోగానే మనం వెళ్ళేసి అన్నదానం కూడా చేయొచ్చు if in case మనకి ఇంట్రెస్ట్ ఉంటే. ఇంకా పూజ అంతా అయిపోయి ఇంటికి వచ్చిన తర్వాత ఈవినింగ్ అవుతుంది కదా. ఇంక ఈవినింగ్ అయ్యాక పిల్లలకు ఆకలేస్తుంది కదా. సో ఇది వచ్చేసి రాగిదండి. రాహ ఇందులో రాగులు, సజ్జలు, మినుములు అనేసి పేని ఇస్తారు. ఇది చాలా హెల్దీ. సో ఇవి వచ్చేసి నేను బయట ఎక్కడో తీసుకున్నాను, చాలా టేస్టీగా ఉంది. సో ఇది పిల్లలకు పెడితే మాత్రం చాలా బాగా ఉంటుంది. బిస్కెట్స్ బదులు ఇది పెడితే కొంచెం మనము మైదాని అవాయిడ్ చేసినట్టు ఉంటుంది. సో మూడు నాలుగు వేసేసి లైట్గా షుగర్ యాడ్ చేసి పాలు పోసి ఇచ్చామనుకోండి, జస్ట్ ఇది ఇంత తింటే చాలండి, పిల్లలు మళ్ళీ నైట్ దాకా ఏమీ అడగరనమాట. సో ఇంకా ఇలాగండి వాళ్ళ మా పూజ వ్లాగ్ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఈవినింగ్ వచ్చిన తర్వాత ఈ పని అయిపోయిన తర్వాత నాకు ఒక చిన్న పార్సల్ వచ్చేసింది. సో ఈ పార్సల్లో ఏమున్నాయి కూడా నేను మీకు చెప్పేస్తాను. సో ఇప్పుడు వచ్చేసి పర్పుల్లో ఇప్పుడనే కాదండి, ఎప్పుడైనా మంచి ఆఫర్స్ నడుస్తూ ఉంటాయి. సో మనకు కావాల్సిన ప్రోడక్ట్స్ సేమ్ ప్రైస్కి కొనాలంటే చాలా ఎక్స్పెన్సివ్ ప్రోడక్ట్స్ ఉంటాయండి. ఇప్పుడు థౌజండ్ రూపీస్ ప్రోడక్ట్ మనం థౌజండ్ రూపీస్ పెట్టి కొంటామా? కొనలేం కదా. సో అలా ఆఫర్స్ ఉన్నప్పుడు కొనుక్కోవాలి అనేసి నేను ఈ వీడియోని అయితే చెప్తున్నాను. సో నాకు వచ్చేసి నేను టోటల్గా చాలా ప్రోడక్ట్స్ అయితే తెప్పించేసుకున్నాను. సో ఈ ప్రోడక్ట్స్ కూడా నాకు బయటనైతే మ్యాక్సిమం ఒక్కొక్కటి ఫైవ్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అలా పడే ప్రోడక్ట్స్ నాకు పర్పుల్లో చాలా తక్కువకు వచ్చేసాయి. సో నేను ఏమేమి తెప్పించాను ఏంటి అనేది కూడా చెప్పేస్తాను. సో ఇప్పుడు వచ్చేసి మనకి పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది కదా. సో ఈ పెళ్ళిళ్ళ సీజన్లో మనకి ఏంటి, మ్యాక్సిమం మేకప్ వేసుకోవడానికి ప్రిఫరెన్స్ ఇస్తాము. సో మాటికి పార్లర్కి వెళ్ళి మేకప్ వేసుకునేంత టైం అయితే మనకు ఉండదు కదా. సో ఇంట్లోనే మేకప్ వేసుకోవాలంటే వాళ్ళలాగా బ్రైట్నెస్ రావాలి, కొరియన్ స్కిన్ రావాలి. ఇప్పుడైతే బాగా కొరియన్ స్కిన్కి అలవాటు పడిపోతున్నాం మనము. సో అలా రావాలి అంటే మనం ఏం చేస్తాము, ఏదో ప్రోడక్ట్స్ కావాలి ఇది అది అనేసి మనం ఫుల్ సెర్చ్ చేస్తాము. సో అలా సెర్చ్ చేస్తుంటే నాకు దొరికిన ప్రోడక్ట్సే ఇవన్నమాట. సో ఇది వచ్చేసి ఫేసెస్ కెనడా వాళ్ళది కాంపాక్ట్ అండి. ఇది చాలా బాగుంటుంది, అలాగే లాంగ్ లాస్టింగ్ ఉంటుంది. సో ఇది వచ్చేసి ఒక సీరం తెప్పించానండి, పిలిగ్రిమ్ వాళ్ళది. ఈ సీరం మనకి స్కిన్ అనేది గ్లో అవ్వడానికి, ఎక్కడైనా పగుళ్ళు అలాంటివి ఏమైనా, ఇప్పుడు చలికాలం కదా, అలాంటివి పోవడానికి చాలా యూజ్ అవుతుంది. అలాగే ఇది వచ్చేసి కవర్స్ రూట్స్ అనేసి లారియల్ వాళ్ళది తెప్పించేసానండి. మాటికి మనము ఇక్కడ మనకి హెయిర్ ఫాల్ అయిపోయి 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 కొంచెం బట్టతలలా వచ్చేస్తుంది. అలాగే వైట్స్ ఎక్కువ కనిపిస్తున్నప్పుడు కలర్ వేసుకునే టైం లేనప్పుడు జస్ట్ ఇది ఒక స్ప్రే చేసుకుంటే అయిపోతుంది. అండ్ ఇది వచ్చేసి స్ట్రోబ్ క్రీమ్ ఒకటి తెప్పించేసానండి. ఇది కూడా ఫేసెస్ కెనడా వాళ్ళదే. ఇదైతే ఆసమ్ కొరియన్ స్కిన్ అంటారు కదా, సేమ్ కొరియన్ స్కిన్ లాగా మంచి షైనింగ్తో వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి ఎన్వైబే వాళ్ళది three in one serum foundation, అలాగే మన ప్రైమర్ మూడు కలిపి ఉంటాయి. అది ఒకటి లిక్విడ్ తెప్పించేసాను. ఇంత తెప్పించాక మనకి మేకప్ రిమూవల్ అవసరం కదా, సో అలాగ ఒక మేకప్ రిమూవల్ ప్యాకెట్ తెప్పించేసాను. ఇది వచ్చేసి హైలైటర్ అండి. ఎక్కడైనా మనకి కొంచెం ఫేస్ అనేది గ్లోగా రావాలి, ఒక మంచి షేప్లో రావాలి అంటే అది కొంచెం స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది, లైక్ నోస్ మీద అక్కడ. అండ్ ఇది వచ్చేసి ఒకటి లారియల్ వాళ్ళది మన ఫేస్ మాస్క్ అయితే తెప్పించాను. ఇది చాలా బాగుంది, ఒకసారి మీరు ట్రై చేయండి. ఇది వచ్చేసి పాన్స్ క్రీమ్ అండి. ఇది రెగ్యులర్గా ఇది జెల్ క్రీమ్ అనమాట. రెగ్యులర్గా మనం యూస్ చేయడానికి డైలీ బాగుంటుంది అనేసి తెప్పించేశాను. సో ఇదండి ఇవాళ వ్లాగ్. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, కామెంట్స్ చేయడం అసలు మర్చిపోవద్దు.